చెప్తారు, ఎంక్వైరీ చేయించి మనం చేయించారు.
మాకే కారణం వచ్చినాయి సార్, సచివాలయానికి వచ్చి తీసుకోమని.
కి పోలింగ్కి మనం వచ్చున్నాము. సో దీంట్లో ఈ seventy two hours very very crucial. ఈ సెవెంటీ టూ అవర్స్లో మనం చేయాల్సిన కార్యక్రమాలు మనము ఒకసారి ఆ, మీ ద్వారా పొలిటికల్ పార్టీస్కి, అదేవిధంగా కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి, అదేవిధంగా ఆ, ప్రజానికానికి కూడా ఆ, చెప్పదలుచుకున్నాము నేను అండ్ ఎస్పీ గారు. సో మనం ఇప్పుడు రిగార్డింగ్ ఎలక్షన్ సంబంధించి మనకు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఆల్రెడీ ప్రతి పార్లమెంట్ కానీ పార్లమెంట్ కానీ అసెంబ్లీలో కూడా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి కూడా మనకు రెండు బ్యాలెట్ యూనిట్లు వాడాల్సిన అవసరం వస్తుంది. దాని ప్రకారంగా మనం అడిషనల్ బ్యాలెట్ యూనిట్లు కూడా తెప్పించుకొని వాటిని చెక్ చేయించుకొని కమిషనింగ్ చేసి ఇప్పుడు ఆర్ఓ లెవెల్లో ఉన్న స్ట్రాంగ్ రూమ్లో ఉన్నాయి. So they are ready for disbursement. So మనకు మన జిల్లాలో పన్నెండవ తేదీన డిస్బర్స్ డిస్బర్స్ జరుగుతుంది through distribution centre at R O headquarter జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనము కౌంటింగ్ హాల్స్, అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇక్కడ ఆర్జీఎం అండ్ శాంతిరామ్ కాలేజీలో మనము ఆరు కాన్స్టిట్యున్సీ సంబంధించి పెట్టుకున్నాము. పాణ్యం సంబంధించి ఈ నంద్యాల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సంబంధించి కర్నూలులో అది కౌంటింగ్ కానీ స్ట్రాంగ్ రూమ్ కానీ అక్కడ పెట్టడం జరిగింది. సో తర్వాత మనకి ఈ సెవెంటీ టూ అవర్స్ ఏదైతే ఉందో దీంట్లో ఆ, కొద్దిగా ఇండ్యూస్మెంట్, అదే కొన్ని ప్రలోభాలకి ఈ టైంలో గురి చేస్తారనేది ఉంది కాబట్టి దానికోసం ఏదైతే టీమ్స్ ఉన్నాయో ఆ టీమ్స్ని యాక్టివేట్ చేసాం. పర్టికులర్గా నైట్ పూట పెట్రోలింగ్ ఎక్కువగా ఆ, చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా పోలింగ్ పార్టీకి సంబంధించి మనం ఆల్రెడీ ఫామ్ చేసుకుని ట్రైనింగ్ ఇచ్చాము. సో ఎలక్షన్ సిబ్బంది కానీ ఎసెన్షియల్ సర్వీస్ వాళ్ళు కూడా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవడం జరిగింది మన జిల్లాలో. తర్వాత మనకు వాళ్ళకి థర్డ్ ర్యాండమైజేషన్ రేపటి రోజున చేసి, సో ఎల్లుండి రోజున మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది ఏ పార్టీ ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్తుందో అని తెలుస్తుంది. సో అక్కడ కూడా మళ్ళీ ఫైనల్గా పదమూడు తేదీ డిస్ట్రిబ్యూషన్ రోజు కూడా మనం ఒక ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఆ రోజు పంపించడం జరుగుతుంది. ప్రతి వెహికల్ ఏదైతే ఉందో ఈవీఎంస్ క్యారీ చేస్తున్న వెహికల్స్, అంటే ఈవీఎంస్ క్యారీ చేస్తున్న ప్రతి వెహికల్ కూడా మనము జీపీఎస్ ఫిక్స్ చేస్తున్నాం. ఇంక్లూడింగ్ సెక్టర్ ఆఫీసర్ వెహికల్ కానీ తహసీల్దార్ వెహికల్ కానీ ఏదైతే రిజర్వ్ కోసం ఏదైనా అవసరం అనుకున్నప్పుడు రీప్లేస్మెంట్ చేయాలనుకున్నప్పుడు కూడా వాటికి కూడా మనము ఈ ఈ వెహికల్ ఈ జీపీఎస్ ట్రాకింగ్ చేస్తాం. దాంతోపాటుగా మనము ఈ వెబ్ కాస్టింగ్ సంబంధించి మన జిల్లాలో పదమూడు యాభై పోలింగ్ స్టేషన్స్లో, అంటే ఆల్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో పెడుతున్నాము. దాంతోపాటు అదన అదనంగా కూడా అక్కడ ఉన్న ప్రీవియస్ హిస్టరీ బట్టి, ప్రీవియస్ పోలింగ్ ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి కూడా మనకున్న పదహారు ఇరవై ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉంటే పదమూడు యాభై ఆల్మోస్ట్ ఎయిటీ త్రీ పర్సెంట్ మనము ఇక్కడ వెబ్కాస్ట్ పెడుతున్నాము. అట్లా ఆల్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో మూడు వందల ముప్పై ఎనభై మూడు వందల ముప్పై ఐదు లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో, నాలుగు వందల మూడు పోలింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ మూడు వందల ముప్పై ఎనిమిది లొకేషన్స్లో కూడా మైక్రో అబ్జర్వర్ని పెడుతున్నాము. అక్కడ ఎనీవే వెబ్ కాస్టింగ్ ఉంటుంది. ఏదైతే web casting and micro observer లేని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడ రెండు వందల డెబ్బై ఆరు ఉన్నాయి. అక్కడ మనం వీడియోగ్రాఫర్ని పెడుతున్నాం. సో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మనము ఎక్స్ట్రా కవరేజ్ ఉంది in addition to police force, అది మా ఎస్పీ గారు చెప్తారు. సో దీంతో పాటుగా మనకు ఈ సెవెంటీ టూ అవర్స్లో ఏదైతే మనం చేయాల్సిన ప- కార్యక్రమం ఉందో, ఈ టీమ్స్ ఇన్స్పెక్షన్ కానీ, అదేవిధంగా పోల్ మేనేజ్మెంట్ సంబంధించి ఆల్ పోల్ మెటీరియల్ అంతా వచ్చేసింది. సో అందరూ కూడా పోలింగ్ స్టేషన్ వైజ్గా సెగ్రిగేట్ చేసి రెడీగా పెట్టుకుని ఉన్నారు. So with the help of election సిబ్బంది, అదేవిధంగా cooperation of public as well as political parties and media కోఆపరేషన్తో we are confident, ఖచ్చితంగా పీస్ఫుల్గా ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్తో ఎలక్షన్ చేస్తామని అనుకుంటున్నాము. అదేవిధంగా మ్, తద్- మీ ద్వారా ప్రజలకి ముఖ్యంగా ఇన్ వ్యూ ఆఫ్ ఈ ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని కూడా ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా లీనియర్గా, అంటే వాళ్ళు క్యూ లైన్ ఎట్లా ఉంటుందో ఆ పద్ధతి ప్రకారంగానే షామియానాను ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ఖచ్చితంగా వారికి ఒక medical team, emergency kit, first aid kit and emergency medicine. అదే రకంగా ఆ, ఎక్కడైతే ఈ పోలింగ్ స్టేషన్లో వీల్ చైర్, ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఒక వీల్ చైరు, అట్లాగే ఒక అసిస్టెంట్స్ కోసం కొందరిని ఫెసిలిటేటర్స్ని పెడుతున్నాం. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా వాళ్ళ అసిస్టెన్స్ కోసం ఒక ఓటర్ అసిస్టెంట్స్ బూత్ పెడుతున్నాము. అక్కడ బిఎల్ఓ విత్ ఎలక్టర్ రోల్తో పెట్టుకుంటూ వచ్చిన వారికి ఏదైనా కన్ఫ్యూజన్ కూడా వాళ్ళు అసిస్ట్ చేస్తారు. ఈ కార్యక్రమాలు ఆ, ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా తీసుకుంటున్నాం కాబట్టి ప్రజలకు ఖచ్చితంగా సెవెన్ టు సిక్స్ పిఎం మనకు ఓటింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వచ్చి పార్టిసిపేట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ నంద్యాల జిల్లాలో ఆ, ప్రజలందరూ కూడా ఓట్లు పాల్గొనాలని మీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో మనం ఎలక్షన్ కండక్ట్ చేస్తాం. Now I request SP గారు.